పరచూరు నియోజకవర్గం యద్దనపూడి మండలం యద్దనపూడి తాసిల్దార్ కార్యాలయంలో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ వెబ్లైన్ లో నమోదైన అర్జీల పరిశీలన పరిష్కారంపై దస్తాలను పరిశీలించడం జరిగింది. వెబ్లైన్ లో పేర్ల మార్పు కోసం దరఖాస్తు చేసుకున్న అర్జీదారులతో నేరుగా ఫోన్ లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. అధికారులు సిబ్బంది పనితీరును మార్చుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉన్నతాధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, ఇప్పుడు తహసీల్దార్ గారు ROR అంటే మనకు ఐవీఆర్ఎస్ జరుగుతూ ఉంది. ఈ చెప్పు నువ్వు నాకు 1056 1057
సబ్ డివిజన్ ఫైల్ ఉంది సార్.
సెర్చ్ చేసి చెప్పండి. యద్దనపూడి గ్రామం 1056 1057 LPM ఏమైంది, దాని విస్తీర్ణం కావాలి. కొత్త LPM వస్తే కొత్త LPM దాని. ఇప్పుడు మీరు ఈ RORలో ఓకే, సో మనకు IVRS phone వస్తుంది, కరెక్టా?
Yes sir.
ఏమైనా వస్తాయి క్వశ్చన్స్?
VRO గారు ఏమైనా అమౌంట్ అడిగారా? మీకు ముందస్తు ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చారా?
కరెక్ట్గా
విఆర్ఓ గారి ప్రవర్తన, విఆర్ఓ గారి ప్రవర్తన బాగుందా లేదా అనేది.
నా క్వశ్చన్ లేదు. నెక్స్ట్ మీరు చెప్తారా? మీ ముగ్గురులో ఎవరైనా చెప్పచ్చు.
విఆర్ఓ గారు సదరు ఫైల్కి సంబంధించి ఏమైనా డబ్బులు అడిగి ఉన్నారా అనేది క్వశ్చన్.
మీరు ఆన్లైన్లో కట్టేమని చేసాము చేయమంటున్నాను.
చేయలేదు సార్.
కట్టమని మీరు ఆన్లైన్లో పెట్టిన అర్జీ ఆమోదించిన తర్వాత రెవెన్యూ శాఖ వారు ఫీజు కాకుండా అదనపు డబ్బు ఏమైనా అడిగారా?
కోటేష్, కోటేష్,
అర్థమైందా?
విఆర్ఓ గారు.
ఇవ్వమ్మా.